Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చూపించబోయేదండి జొన్న దోస. ఫ్రెండ్స్, మనకి జొన్నలు అనేవి హెల్త్కి చాలా మంచిదండి. దీంట్లో గ్లూటెన్ ఫ్రీ ఫ్రీ ఉంటుంది కాబట్టి డయాబెటీస్ వాళ్ళు కూడా ఈజీగా తీసుకోవచ్చు. సో ఈ జొన్నల్లో కాల్షియం, ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో మన హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా చాలా మంచిది.
ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఒకసారి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే దానిలో ఉండే ఆల్ ఆప్షన్ క్లిక్ చేయటం వల్ల నేను పెట్టే కొత్త వీడియోస్ అన్నీ మీ ఫోన్కి వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్.
సో ముందుగా అయితే ఒక గిన్నె తీసుకొని నేను ఒక గ్లాసు జొన్నలు తీసుకుంటున్నాను. చూడండి, నేను కొలతలతో సహా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఈ జొన్నలను అయితే ముందుగా ఒక మూడు నాలుగు సార్లు అయితే మంచిగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ జొన్నల్లో కొంచెం మనకి ఆ మురికి అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి, చెత్త అనేది. సో అందుకని త్రీ ఫోర్ టైమ్స్ అట్లా వాష్ చేసుకొని ట్వెల్వ్ అవర్స్ పాటు నానబెట్టుకోండి. సో ఇప్పుడు నేను పొట్టు మినప్పప్పు అండి, ఇది హాఫ్ గ్లాస్, అంటే మనకి డబల్ క్వాంటిటీలో మనం జొన్నలు అనేది తీసుకోవాలి. సో అందుకని నేను హాఫ్ గ్లాస్ మాత్రమే మినప్పప్పు తీసుకున్నాను. ఇది పొట్టు మినప్పప్పు అండి. పొట్టు మినప్పప్పుని నేను డైరెక్ట్గా పొట్టు మినప్పప్పుని యూజ్ చేసుకొని ఇట్లా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే వాష్ చేసేసుకోవాలి మనం పప్పుని. మరి ఈ విధంగా మనం ఒక సిక్స్ అవర్స్ పాటు పప్పుని అయితే నానబెట్టుకోవాలి. జొన్నలను అయితే ట్వెల్వ్ అవర్స్ పాటు నానబెట్టుకోండి, మనకి మంచిగా ఆ పిండి అనేది వరుము అవుతుందన్నమాట. చూడండి, ఇప్పుడు ఈ నానిపోయినటువంటి జొన్నలను ఒక మిక్సీ జార్లో తీసుకొని మనం ముందుగా ఈ సిక్స్ అవర్స్ పాటు నానబెట్టుకున్న మినప్పొట్టు అండి, పొట్టుతో పాటు వేస్తున్నాను చూడండి మీరు. మనకి కలర్తో సంబంధం ఏముందండి, కలర్ బ్లాక్ అయినా ఏముంది, మనకి హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి నేను ఆ పొట్టుతోనే వేస్తున్నాను. సో చూడండి, ఈ విధంగా మెత్తగా మనకి దోశ బ్యాటర్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే మనం పిండిని అయితే రెడీ చేసుకోవాలి. దీన్ని ఒక ఒక నైట్ మీరు మార్నింగ్ వేసుకోవాలనుకుంటే నైట్ రుబ్బేసి పెట్టుకున్నారనుకోండి, మంచిగా ఫెర్మెంటేషన్ అయిపోయి ఉంటుంది. చూసారా ఏ విధంగా ఫెర్మెంటేషన్ అయిందో. సో దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను సపరేట్గా. మొత్తం అంతా పిండిలో కలిపేసుకోకండి సాల్ట్ అనేది. సో ఈ ఈ పిండితోనే మీరు ఇడ్లీ కూడా చేసుకోవచ్చండి, బాగుంటుంది టేస్ట్ కూడా ఇడ్లీ కూడా. అది మరొక వీడియోలో నేనైతే చేసి చూపిస్తాను. సో ఇప్పుడు ఒక సపరేట్గా గిన్నెలో తీసుకున్నాం కదా, దీనిలో సాల్ట్ అలాగే కొంచెం వాటర్ వాటర్ యాడ్ చేసుకుని మనకు దోశ బ్యాటర్ ఏ విధంగా ఉంటుందో సేమ్ ఆ విధంగా అయితే మనం ఈ బ్యాటర్ని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని పాన్ మీద ఒక ఉల్లిపాయతో ఈ విధంగా ఒకసారి స్ప్రెడ్ చేసుకున్నారనుకోండి, దోశ అనేది మనకి ప్యాన్కి అంటుకోకుండా ఈజీగా ఫ్లిప్ అయ్యి వచ్చేస్తుంది అనమాట. అసలు ఈ జొన్న దోశ మీరు ఎంత పలచగా వేసుకున్నా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఎంతసేపటి తర్వాత తిన్నా కూడా చాలా క్రిస్పీగా ఉంటుంది.
సో ఇది హెల్త్కి మంచిది కాబట్టి ఎవరైనా తినొచ్చండి. ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారో, దీంట్లో మనం రైస్ అయితే వాడలేదు కాబట్టి వాళ్ళు కూడా బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తున్నాము మేము అని చెప్పేసి అస్సలు బాధపడాల్సిన అవసరం లేదు. శుభ్రంగా ఇలా మీరు జొన్న దోస వేసుకుని అయితే తినేసేయవచ్చు. సో ఇలా మొత్తం దోస అంతా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత దీనిలో నేను చాప్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు, మీకు ఏది కావాలంటే అది క్యారెట్ వేసుకోవచ్చు, కొత్తిమీర, మీరు ఏ వెజ్జెస్ కావాలంటే ఆ వెజ్జెస్ వేసుకోవచ్చు అండి. చూసారా ఎంత ఈజీగా ఫ్లిప్ అయిపోతుందండి, చాలా క్రిస్పీగా ఉంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. అయ్యో మేము పొట్టు మినప్పప్పు వేసాము టేస్ట్ బాగోదేమో అన్న డౌటే లేదండి. మనకు ఆ పొట్టు మినప్పప్పులో కూడా ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో మనకి చిన్న పిల్లలకి పెట్టినా కూడా అది మంచిదండి. కొంతమంది పిల్లలు కొంచెం మోషన్కి వెళ్ళటానికి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, సో ఈ ఫైబర్ ఉన్న వాళ్ళకి ఫుడ్ తినిపిస్తే వాళ్ళకి మంచిగా డైజెషన్ అవుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే వాళ్ళకి మోషన్ అనేది ఫ్రీ అవుతుంది అనమాట. సో ఈ విధంగా ఎవరైనా తినొచ్చండి. ఇది డయాబెటీస్ వాళ్ళు తినొచ్చు, హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు తినొచ్చు, చిన్నపిల్లలు తినొచ్చు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు తినొచ్చు. చాలా ఈజీగా, ఎందుకంటే మనం దీంట్లో రైస్ అనేది అస్సలు వాడలేదు కాబట్టి ఈజీగా తినేసేయచ్చు, త్వరగా డైజెషన్ అవుద్ది, అంతకు మించి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇంకెందుకు లేట్, మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.